Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మాది ధాన్యం పండిపోయింది ఫ్రెండ్స్. అది ధాన్యము ఎలా కోస్తారు ఏంటి అన్నది నేను నేనైతే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నేను మా అమ్మ స్మైలీ వెళ్తున్నాము. మా పెద్దమ్మ ముందుగానే వెళ్ళి ధాన్యం కోస్తుంది. చూడండి వీడియో.
మీరు వరకు చూడండి, నచ్చితే లైక్ కొట్టండి.
ఇవి పచ్చిగానే ఉన్నాయి, ఇంకా పండలేదు చూడండి. మేమైతే ఆ కిందకి వెళ్ళాలి, మా పొలాలకి వెళ్ళాలంటే.
తిరగబడతారు కూడా.
చూడండి పొలాలు ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూసారా? చూడండి లొకేషన్ కూడా చాలా బాగుంది చూడండి, మంచి మంచిగా. చూడండి మా స్మైలీ కూడా నడుచుకెళ్ళిపోతుంది పొలాల్లోని. స్మైలీ హాయ్ ఫ్రెండ్స్ అను, చూడిటు చెప్పు. కోసిన తర్వాత ఇలా పనలైతే వేసుకుంటాను చూడండి. చూడండి మా అమ్మ అయితే కోస్తున్నారు ధాన్యము. ధాన్యం కోసి ఇలా పనలైతే వేస్తారు.
పిన్ని దగ్గర దగ్గర ఇది పిన్ని అవుతుంది, ఇద్దరు పిన్ని అవుతారు.
ఇంకా ముగ్గురు కోస్తున్నారు చూడండి.
అదత్త
తీసుకో బాబు, తీసుకో.
ఏవే
మా బాపకి కొంచెం తీయి.
కష్టపడి వస్తుంది.
మీరు అలా కట్టుకున్నాడు దానికి మరి ఇక్కడ ఇబ్స కట్టి ఈడేవాలి చూడు, నక్కాలు కుక్కలు వస్తాయి రాదు కదా, కొడవలు దాంట్లో వస్తుంది కదా.
ఏదో పెద్ద ధాన్యం కోయడం వచ్చేసిన దానిలాగా మా అమ్మ దగ్గర కొడవలు తీసుకొని ధాన్యం కోస్తే అడ్డదిడ్డంగా వచ్చింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏదో ట్రై చేద్దామండి. నాకైతే కొయ్యడం రాదు, పొలాలు ఉన్నాయి కానీ నేనైతే పొలాల పనులు చెయ్యను.
పొలాల పనులు అంటే ఎలాగరా RAJI?
ఏదో కొంచెం ఇలా ట్రై చేస్తున్నాను చూడండి.
ఓ బుజ్జి,
ఏమ్మా
అప్పుడు ఎప్పుడు ఉంటాడని లేదా అసలే? అలా తాకులు దానికి
చూడండి, ఇలా ఉంది కదా, దీన్ని మొన అంటారు.
దాని లాగకమ్మా.
చూసారా, దీన్ని మొనలు అంటారు. ఇలా కోసి పెట్టిన దాన్ని పనలు అంటారు. ఇలా మొనలు గట్టిగా పట్టుకొని కొడవలతో అయితే కొయ్యాలి. మనం లూజుగా పట్టుకుంటే మనకు చెయ్యి తెగిపోతుంది ఫ్రెండ్స్. గట్టిగా పట్టుకొని అయితే కొయ్యాలి. చూడండి మా అమ్మ ఎలా కోస్తుందో.
బుజ్జి ఏం దగ్గర చేస్తున్నారు?
మనీ.
నేను ఇస్తాను కదా.
ఏ ఏం చేస్తున్నావే? చూడండి, ఇవి ధాన్యం కోసిన తర్వాత కట్టలు కట్టుకున్నవి. కోసిన తర్వాత అయితే ఇలా కట్టలు కట్టుకొని కుప్ప అయితే వేస్తారు.
చూడండి, ధాన్యం కోసుకున్న తర్వాత కట్టలు మోసి ఇలా కుప్పనైతే వేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో. మేము మా పొలాలు ఎలా కోసుకున్నాము, ఏంటి ఎలా చేస్తారు అన్నది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.